సో ఇప్పుడే మనం చూసుకుంటే తెలంగాణలో పొంగి పొర్లుతున్న వాగులు వంకలు భారీ వర్షాలతో మొత్తం అంతా కూడా పొంగి పొర్లుతూ ఉన్నాయన్నమాట. మీరు ఇక్కడ చూసుకోవచ్చు. అల్పపీడన ప్రభావంతో అన్ని జిల్లాల్లో కూడా భారీ వర్షాలు అయితే పడుతూ ఉన్నాయి. ఏకంగా చాలా జిల్లాల్లో మనం చూసుకున్నట్లయితే భారీ వర్షాల కారణంగా రోడ్లు అన్నీ కూడా జలమయమైనవి. రోడ్లు అయితే కొట్టుకుపోతూ ఉన్నాయన్నమాట. రోడ్లన్నీ కూడా కొట్టుకుపోయి మొత్తం అన్ని దారులన్నీ లేకుండా పోతూ ఉన్నాయి తెలంగాణ వ్యాప్తంగాన. ఇక్కడ మీరు చూడొచ్చు, జల దిగ్బంధంలో చాలా ప్రాంతాలు అయితే ఉన్నాయన్నమాట, చాలా ప్రాంతాలు. సో ఈ నేపథ్యంలో మనం చూసుకున్నట్లయితే భారీ నుంచి అతి భారీ వర్షాల నేపథ్యంలో సో ఇక్కడ మీరు చూడొచ్చు రోడ్లన్నీ కూడా ఏ విధంగా మొత్తం జలమయమని ఏంటని. తెలంగాణ వ్యాప్తంగా చూసుకుంటే అతి భారీ వర్షాల నేపథ్యంలో ప్రజలకైతే అత్యవసర ప్రకటన అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఎట్టి పరిస్థితుల్లో ఎవరిని కూడా ఈ దారులు వాటర్ వెళ్తున్న వాగులు వంకలు వెళ్తున్న దారులు ఏవైతే ఉన్నాయో ఈ దారులు అయితే దాటొద్దని చెప్పేసి చెప్తూ ఉన్నారు. సో సాయంత్రానికి మరింత బలపడుతుందని చెప్పేసి ప్రజలందరికీ అన్ని రోడ్లు కూడా మూసివేయాలని చెప్పేసి చెప్తున్నారన్నమాట. ఏవైతే వరదలు ప్రవహిస్తున్న దారులు అవన్నీ కూడా మూసివేయాలని చెప్పేసి చెప్పడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు అలర్ట్గా అయితే ఉండండి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.